ఒకప్పుడు ఉదయగిరి టీడీపీ అభ్యర్థి ఇంటిలో కూర్చున్నా విజయం సాధిస్తాడన్న భరోసా ఉండేది. కానీ టీడీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం నియోజకవర్గంలో ఒక్క కుదుపుకు గురిచేసింది. ఉదయగిరి టీడీపీలో ఏర్పడిన ప్రతిష్టంభనకు కారణమైన అధిష్టానం తీరుపై పార్టీ క్యాడర్ గుర్రుగా ఉంది. ఐదు సంవత్సరాల అధికార పార్టీ నుంచి ఎన్నో కేసులు, దౌర్జన్యాలను పార్టీ క్యాడర్ ఎదుర్కొందని, అధినేతను జైల్లో పెడితే ధర్నాలు, రాస్తారోకోలు చేశామని, యువగళం పాదయాత్రకు లోకేష్ బాబు వస్తే అక్కున చేర్చుకున్నామని చెబుతున్నారు. కానీ అభ్యర్థి మార్పులో కనీసం పార్టీ క్యాడర్ అభిప్రాయం తీసుకోకపోవడం పట్ల పార్టీ మాకిచ్చే గౌరవం ఇదేనా అంటూ వాపోతున్నారు. తాము అధినేత నిర్ణయానికి వ్యతిరేకం కాదని, పార్టీ కోసమే పనిచేస్తామని, అంతే స్థాయిలో గౌరవం కూడా కోరుకుంటున్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం టికెట్ దక్కించుకున్న కాకర్ల సురేష్ పార్టీ క్యాడర్తో ఇంకా మమేకం కాలేదని చెబుతున్నారు. ఇటీవల పార్టీ వ్యవహారాలు మండల కన్వీనర్లు ద్వారానే జరుగుతాయని కాకర్ల ప్రతిపాదన చేశారని, వీరికి కాకర్ల డబ్బులు ఇచ్చారని జరుగుతున్న ప్రచారంపైన వారు గుర్రుగా ఉన్నారు. నియోజకవర్గంలో సీనియర్ల నాయకులకు సైతం కాకర్ల ట్రస్టులో పనిచేసే సిబ్బంది చేత ఫోన్లు చేయించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక పార్టీ కార్యక్రమాలు, ప్రచారాలు చేసుకోవడంలోనూ పూర్తిగా వెనుకబడినట్లు పార్టీ నాయకులు మండిపడుతున్నారు. మీడియాపై అవగాహన లేని తన ట్రస్టు సిబ్బందికే కాకర్ల అప్పజెప్పడం, పార్టీ కార్యక్రమాలు ప్రజలకు చేరువ కావడం లేదన్న విమర్శలు ఉన్నాయి. వారి సొంత సోషల్ మీడియాను సృష్టించుకొని పోస్టులు చేసుకుంటున్నారన్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే బొల్లినేని నియోజకవర్గంలో తిరిగితేనే ఫలితాలు ఉంటాయని ఘంటాపథంగా పార్టీ క్యాడర్ చెబుతున్నారు. ఎన్నికలు దగ్గరయ్యే కొద్దీ చాలా మంది కాకర్లకు దూరమయ్యే పరిస్థితి కానొస్తోంది. రేపు వింజమూరులో జరిగే చంద్రబాబు పర్యటనలోనైనా ఒక స్పష్టత వచ్చేనా అన్నట్లు పార్టీ క్యాడర్ ఎదురుచూస్తుంది.
లక్షల మంది యానాదులు కానీ ఎస్టీస్ కానీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా తెలుగుదేశం అంటేనే ఎన్టీ రామారావు కాడి నుంచి ఒక పేరు, ఒక ప్రతిష్ట ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. నేను నిన్న కూడా నెల్లూరులో ప్రెస్ మీట్ నన్ను అటెండ్ చేశారు. మీ వింజమూరు ఉదయగిరిలో ఎవరమ్మా మీకు ఎవరు బాగా చేస్తున్నారు, ఏ ఎవరు కాకర్ల సురేష్ గారా లేకపోతే బొల్లినేని రామారావు గారా అని అడిగారు. నేను ఇదే కర్మ ప్రోగ్రామ్ కానీ మహాశక్తి ప్రోగ్రామ్ కానీ సార్తో కండక్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటే మేము ట్రావెల్ చేయడం జరిగింది. మహా దిగ్విజయంగా అన్ని మండలాల్లో మేము తిరగడం కానీ చేయడం కానీ బ్రహ్మాండంగా మాకు అందరూ సహకరించి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం అంటే ఏంటో చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే నిన్న అడగడం ప్రెస్ మీట్ లో నేను ఒకటే చెప్పాను, బొల్లినేని రామారావు అంటే ఒక అభివృద్ధి, ఆయనంటేనే ఒక చైతన్యం, ఆయనంటేనే ఒక సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహించే వ్యక్తి అని నేను ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు అందరికీ న్యూస్ వస్తుంది తప్పకుండా. నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు వచ్చారు, ఎవరు పోయారు అనే విషయం పక్కన పెడితే మనకి ఎవరు ఉపయోగపడతారో, మనకి ఎవరు తోడుంటారు అన్న విషయాన్ని గురించి మీరు ఆలోచించాలి. నేను పంచాయతీ పోటీ చేయడం కూడా జరిగింది వింజమూరు తరపున. ఆ రోజు కూడా ఆయన నాకు మాకు సహాయ సహకారాలు అందించి మాకు తోడుగా ఉన్నాడు. అందుకే ఎప్పుడైనా కానీ ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి, మనకి డబ్బులతో విషయం.
ఇదే మా ఆహ్వానం. ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీ, మైనారిటీలు, దళితులు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకని వినడానికి ప్రజాగళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి, కావలి నియోజకవర్గం.